Hello, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో బన్ దోశలు ఎలా చేసుకోవాలో వేసి చూపిస్తున్నాను. అప్పుడప్పుడు దోశలు తిని బోర్ కొడుతుంది కదా, ఇలా బన్ దోశలు ఒకసారి వేసుకోండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడే ఇలా చేసుకోవచ్చండి. ఏ పప్పులు నానబెట్టుకోని అవసరం లేదు. 10 నిమిషాల్లో ఈ బన్ దోశలు తయారు చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.
ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు సూజీ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. ఇలా తీసుకొని కలిపి రెండింటిని హాఫ్ అన్ అవర్ ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. బొంబాయి రవ్వ మెత్తగా నానింది కదా, ఈ మిక్సీలో వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. సాల్ట్, కాలు స్పూన్ సోడా, కుకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇదంతా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక మరీ చిక్కగా ఉండింది అనుకోండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. సరిపోయింది. దీనికి ఇప్పుడు కొంచెం పోపు పెట్టుకుందాము. ముందుగా ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు 1 స్పూన్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇప్పుడు ఈ పోపు అంతా ఈ పిండిలోకి వేసేసుకోవాలి. చూడండి, పోపు అంతా పిండిలో వేసేసుకున్నాక ఇంకంతా కలుపుకోవాలి బాగా. ఈ పోపు పెట్టుకోవడం వల్ల ఈ bun dosa చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలాంటి చిన్న తాలింపు ప్యాన్ పెట్టుకోండి, అప్పుడే దోశ రౌండ్ షేప్లో వస్తుంది.
ఇందులోకి ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడకాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, దోశ బాగా కాలింది. ఇప్పుడు తిప్పి వేసుకోవాలి. ఇలాంటి తాలింపు ప్యాన్ లేకపోతే గుంత పొంగనాలు వేసుకుంటాం కదా, అది ఉంటే దాంట్లోనైనా వేసుకోవచ్చు. ఇలా 2 సైడ్స్ కూడా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోద్ది. ఇలాగే అన్ని బందోసలు వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లో తీసి పెట్టేసుకోవడం. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు పట్టుకుంటేనే తెలుస్తుందండి ఎంత మెత్తగా స్మూత్గా ఉందో ఈ bun dosa. చూడండి, మెత్తగా దూదిగా బయట బన్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. 1-2 దోశలతో ఆగరు, అంత రుచిగా ఉంటాయి. చూశారు కదండి bun దోశలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. Thank you for watching.